లాంటిది ఆరోగ్యం చెడిపోయి పోవడానికి ఇదే టైం కి తినకపోవడం టైం లేకపోవడంతో బయట దొరికే ఆయిల్ ఫుడ్ తినడం ఎక్కువగా సిగరెట్ తాగడం మద్యం సేవించడం ట్రెస్ ఫీల్ అవడం వల్ల ఈ గ్యాస్ట్రిక్ సమస్య మొదలవుతుంది దీనివల్ల కడుపులో పుళ్ళు అజీర్ణం పుల్ల తేనుపులు మలబద్ధకం కడుపులో నొప్పి గుండెల్లో మంట దీని లక్షణాలు దాంతో వాచిన రక్తనాళాలు మానసిక ఒత్తిడి స్థూలకాయం వస్తాయి ఇష్టమైన తిండి తినలేరు అనుకున్న పని చేయలేరు అలసట అశాంతి నిర్లక్ష్యం చేస్తే కడుపులో పుళ్ళు లివర్ ఇబ్బందులతో పాటు గుండెపోటుకి కూడా దారితీసే అవకాశం ఉండొచ్చు దీంతో మీ కుటుంబంలో తీరని వ్యధ మరి దీనికి మందులేదా ఉంది భారతదేశం ఆయుర్వేదానికి పుట్టినిల్లు ఎన్నో వనమూలికల నిలయం ఋషులు వేల ఏళ్లుగా అందించిన అద్భుతం ప్రాచీన ఆయుర్వేద గ్రంథాలని పరిశోధించి శ్రమతో శ్రద్ధతో తయారు చేసిన ఔషధం సంపూర్ణ ఆరోగ్య ఇది గ్యాస్ట్రిక్ సమస్యని నివారించటంతో పాటు ఎన్నో అనారోగ్యాలకు కారణమైన స్థూలకాయ సమస్యను కూడా తగ్గించడానికి దోహదపడుతుంది తరతరాల ఆయుర్వేద వారసత్వం సంపూర్ణ ఆరోగ్య ఆరోగ్యమే ఆనందం ఆనందమే జీవన సూత్రం అందరి ఆనందమే సంపూర్ణ ఆరోగ్య లక్ష్యం సంపూర్ణ ఆరోగ్య మీకోసం మీ కుటుంబం కోసం వాడండి హాయిగా ఆరోగ్యంగా ఉండండి సంపూర్ణ ఆరోగ్య మీ తోడుంటే ఆరోగ్య చింతన ఉండదు మరెందుకు ఆలస్యం వెంటనే మీ ఫోన్ తీసి ఈ క్రింది నెంబర్లకు కాల్ చేసి సంపూర్ణ ఆరోగ్యని ఆర్డర్ చేయండి